ఒక beautiful story about over thinking. So thinking అవసరం మేరకు okay, but over thinking is not required. So చాలా రోజుల క్రితం లేదా చాలా ఏళ్ల క్రితం చదివిన ఒక స్టోరీ మళ్ళీ ఒకసారి కనిపించింది. ఈ స్టోరీ అంతా ఓవర్ థింకింగ్ అనే కాంటెక్స్ట్ చుట్టూ తిరుగుతుంది, ఉపయోగపడుతుంది. సో ఆ స్టోరీని బ్యూటిఫుల్గా చెప్పే ప్రయత్నం చేస్తా, మీరు జస్ట్ ఆస్వాదించండి. సో చాలా ఏళ్ల క్రితం, వన్స్ అపాన్ ఏ టైం, చక్కటి కొండల గుట్టల మధ్య జపాన్లో ఒక బ్యాంబూ ఫారెస్ట్ ఉంది. దానికి ఆనుకుని చక్కటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అక్కడే ఒక యువకుడు ఉన్నాడు. అతని పేరు హిరోషి. సో జెన్ సాధన చేసే ఒక కుర్రవాడు. So very creative person, a good painter. So ఇవన్నీ పక్కన పెడితే అతని మైండ్లో ఎప్పుడు రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతుంటాయి. ఇంకా చెప్పాలంటే కొన్ని ఆలోచనలు మాటి మాటికి వస్తూ ఉంటాయి. సో అతనికి ఒక గురువు ఉన్నాడు. అతని పేరు సోటో. సోటోకి సంబంధించిన చాలా స్టోరీస్, అంటే మొత్తం జెన్ ట్రెడిషన్లో కొందరు మాస్టర్స్ ఉన్నారు, they were very practical. Like Bokuju కావచ్చు, సోటో కావచ్చు, ఇక్యూ కావచ్చు, హోతే కావచ్చు. సో సోటో చాలా గౌరవప్రదం అయిన ఒక జెన్ మాస్టర్. తనకుండే రెస్పెక్ట్ తనకుంది, తనకున్న జీవన విధానం వల్ల. సో ఒకసారి హిరోషి సోటో దగ్గరకు వస్తాడు. వచ్చి తన సమస్య చెప్తాడు. ఆ సమయంలో ఒక చక్కటి లోటస్ పాండ్ పక్కన సోటో అట్లా ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు. అప్పుడు హిరోషి అడిగిన ప్రశ్న ఏంటంటే, నా మనసును ఎట్లా ప్రశాంతపరచాలి? It is burdened with over thinking. వాళ్ళ ఎదురుగా ఒక తామ్రపుల్ల కొలనుంది. అప్పుడు సోటో అడుగుతాడు, ఈ తామరపూల కొలను ఇంతకుముందు ఎప్పుడన్నా చూసావా? అఫ్కోర్స్ చూశాను. ఒకవేళ ఈ కొలనులో ఒక రాయేస్తే ఏం జరుగుతుంది అంటే ఆబ్వియస్గా చాలా అలలు వస్తాయి. సో రాయి వేయకుండా ఉంటే సరిపోతుంది. రెండవది, ఒకవేళ నువ్వు రాళ్ళు కంటిన్యూస్గా వేస్తూ ఉన్నావు అనుకో, ఇక అలలు ఎప్పటికీ ఆగనట్లు కదులుతూ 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 ఉంటాయి. So that is over thinking. So నీ మైండ్ అనే ఒకానొక్క కొలనులో నువ్వు రాళ్ళు వేస్తూ ఉన్నావేమో.
సో అప్పుడు హిరోషి అడుగుతాడు, మరి రాళ్ళు లేకుండా ఎట్లా ఆగాలి అంటే, అప్పుడు సరే నువ్వు అడిగిన ప్రశ్నకి నేను ప్రాక్టికల్గా జవాబు చెప్తాను, పద నీతో ఒక చిన్న ప్రయోగం చేయిస్తాను అని నడుచుకుంటూ వెళ్ళి ఫారెస్ట్లో ఒక చక్కటి రాయి చూపించింది. రాయి చాలా బాగుంది కదా, సో నీకు నచ్చిన రాయి పిక్ చేసుకో. ఒక రాయి పిక్ చేసుకుంటాడు ఒక 100-200 రాళ్లలో. ఈ రాయి ఎందుకు బాగుందని పిక్ చేసుకున్నావు చెప్పు అంటాడు. ఆ రాయి చాలా నున్నగా ఉంది, తెల్లగా ఉంది, ఆ షేప్లో ఉంది, ఈ షేప్లో ఉంది, సాలగ్రామంలాగా ఉంది, what ever మన మైండ్లో ఉన్న జార్గన్ అంతా. ఆ తర్వాత ఇంకొక రాయి ఇంకొక ఏరియాలో ఇంకొక రంగుది, అట్లా ఒక 5, 6, 7, 8, 9. బట్ సోటో ఒకటే చెప్తాడు, ఆ రాళ్ళను నువ్వు కింద పెట్టడానికి వీల్లేదు. అట్లా కొంతసేపు నడిచిన తర్వాత హిరోషికి ఆ రాళ్ల బరువు చాలా అయ్యి పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ సోటోని అడుగుతాడు, ఈ రాళ్ళన్నీ బాగున్నాయి కానీ ఇప్పుడు నాకు చాలా బరువు అయ్యాయి, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఈ రాళ్ళన్నింటినీ ఒక్కొక్కటిగా కింద పెట్టాలనుకుంటున్నా, పెట్టేసే మరి. సో అన్ని రాళ్ళు కింద పెడతాడు. పెట్టిన తర్వాత చాలా రిలీఫ్ కలుగుతుంది. So that is the way అని చెప్తాడు. అవి రాళ్ళు బాగున్నాయి, నీకు ఆహ్లాదకరంగా ఉన్నాయి, కానీ వాటి బరువు పెరుగుతున్న కొద్దీ, ఎక్కువ గ్యాదర్ చేసుకుంటున్న కొద్దీ అవి నువ్వు ఆనందించలేని స్థితికి తీసుకెళ్ళాయి. కాబట్టి don't gather so many stones, అలాగే don't deal with so many thoughts. So అప్పుడు హిరోషి అంటాడు, నాకు ఈ స్టోరీ రాళ్ల వరకు అర్థమైంది కానీ ఇదే ఫిజికల్ రియాలిటీ మన కంటికి కనిపిస్తుంది, మరి కంటికి కనబడని ఆలోచనలని ఎట్లా తెలుస్తుంది అన్నప్పుడు అప్పుడు సోటో చెప్తాడనమాట, ఒక్కొక్క స్టోన్ అనేది ఒక్కొక్క థాట్ లాంటిది, వాటిని గ్యాదర్ చేసుకోవద్దు, అంటే వాటికి ఐ అని జోడించకు. ఇప్పుడు ఇక్కడ ఉన్న కొన్ని వేవేల రాళ్లలో నీకున్న చాయిస్ను బట్టి ఇది నా స్టోను, నాకు నచ్చింది అన్నావు. నీ చాయిస్ని తీసేసి చూడు, it is just a stone, attachment ఉండదు. సో ఈ ప్రక్రియలో కనుక నువ్వు ఆలోచనతో డీల్ చేస్తే అవి వస్తాయి పోతాయి, కానీ నీ మనసు మీద ప్రభావం చూపు అంటాడు. సో ఇది చాలా బాగుంది. So that is the attitude of the mind. ఇది చాలా చిన్న స్టోరీ.
మన మనసులో ఉన్న ఆలోచనలు కొన్ని తేలికైన ఉన్నాయి, కొన్ని బరువైనవి, కొన్ని సాంప్రదాయపరమైనవి, కొన్ని గురువులకు సంబంధించినవి, కొన్ని దేశానికి సంబంధించినవి, కొన్ని వంశ ప్రతిష్టకు సంబంధించినవి, కొన్ని వస్తువులకు సంబంధించినవి, కొన్ని ఖరీదైన వస్తువులకు సంబంధించినవి, ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు వేవేల ఆలోచనలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఏ ఏ ఆలోచనలకి నువ్వు ఐ అని తగిలిస్తావు అవి స్టోన్స్గా మారిపోతాయి. మిగతావన్నీ వస్తూ పోతాయి ఉంటాయి, బట్ ఈ స్టోన్డ్ ఐస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అట్లా నీ మైండ్లో ఉండిపోతాయి. దాంతోపాటు ఏ ఐకి నువ్వు ఒక ఫిలాసఫీని యాట్రిబ్యూట్ చేస్తావు, ఒక టైం పీరియడ్ని యాట్రిబ్యూట్ చేస్తావు, లేకపోతే ఒక కాంటెక్స్ట్ని యాట్రిబ్యూట్ చేస్తావో ఆ ఐ అనేది చాలా బరువైన స్టోన్గా మారిపోతుంది. ఇప్పుడు ఓవర్ థింకింగ్ అనేది ఎప్పుడు వస్తుంటే ఈ విధంగా ఒక ఫిలసాఫికల్ జార్గాన్తో బర్డెండ్ అయిన ఒక స్టోన్ దాన్ని ఎవరన్నా డ్యామేజ్ చేసినప్పుడు అది డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని కరెక్ట్ చేసే ప్రక్రియలో ఓవర్ థింకింగ్ అనేది మన బీయింగ్లోకి వస్తుంది అనేది context. So how to avoid over thinking అనేది తర్వాత. ఇది జెన్ కాంటెక్స్ట్లో, ఇది జెన్ పీపుల్కి వాళ్ళందరికీ ఆల్రెడీ హెల్దీ మైండ్స్ ఉన్నాయి, వాళ్ళు చక్కగా కొండల్లో గుట్టల్లో ఉన్నారు, ప్రపంచానికి దూరంగా ఉన్నారు. వాళ్ళకు వచ్చే రిపిటేటివ్ థాట్స్ అనేవి అంత డిస్టర్బ్డ్ థాట్స్ కాదు. కానీ ఈ ప్రపంచంలో ఇరుక్కుపోయిన ఒక మనిషి, రకరకాల ధారణలో ఇరుక్కుపోయిన మనిషి ఇట్లాంటి పిట్టకథలు ఉపయోగపడవు. అంటే ఒక హెల్దీగా ఉన్న మనిషికి చిన్న యోగా టిప్తో హెల్త్ రావచ్చు, లేదా ఒక చిన్న లెమన్ జ్యూస్ ఇస్తే హెల్త్ సరిపోవచ్చు, లేదా ఒకరోజు జస్ట్ ఎండలో పడుకుంటే హెల్త్ సెట్ కావచ్చు. బట్ క్యాన్సర్తో సఫర్ అయ్యేవాడికి అవి పనికిరావు. సో ఒక ఎలివేటెడ్ మైండ్స్ ఉన్న వాళ్ళ కోసం చెప్పబడ్డ కథలు ఇవి. అంటే చిన్న సమజ్దార్కో ఇషారా కాఫీ అంటారు కదా, అట్లా ఒక హిరోషి లాంటి శిష్యుడు ఉన్నప్పుడు, ఒక సోటో లాంటి జెన్ మాస్టర్ ఉన్నప్పుడు, ఇద్దరికీ ఎలివేటెడ్ మైండ్స్ ఉన్నప్పుడు, ఇద్దరికి అర్థం చేసుకునే ఒక స్థాయి ఉన్నప్పుడు ఈ కథలు ఓకే. కానీ కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది పనికిరాదు. సో ఇక్కడున్న కామన్ మ్యాన్ ఎవడైనా ఏదైనా విషయం గురించి ఓవర్ థింకింగ్ వస్తుంది అంటే first he has to understand the nature of the thought. Example, ఇంట్లో ఏ వస్తువులు లేవు, ఒకటే వస్తువు ఉందనుకో, ఎంత సింపుల్ క్లీన్ చేసుకోవడం. అట్లా కాకుండా ఒక గోడౌన్ ఉందనుకో, క్లీన్ చేయాలంటే అదో పెద్ద ప్రాసెస్.
సో మన మైండ్లో ఎన్ని ఆలోచనలు ఉన్నాయి, ఎన్ని ఆలోచనలు మనవి. నిన్ననే ఒక కాంటెక్స్ట్ వచ్చింది, ఒక డాక్టర్ ఫ్రమ్ USA phone చేసి, సో నేను కొన్ని ఏళ్ళుగా మెడిటేషన్ చేస్తున్నా, బట్ నాకు ఏ రిజల్ట్ కనిపించట్లేదు, నాకు కనబడదు బేసికల్లీ. సో మీరు చేసేది గైడెడ్ మెడిటేషన్ కాదు, మిస్గైడెడ్ మెడిటేషన్. అది మీరు చేసేదంతా ఆలోచనలు చూడడం, అంతకంటే అతిపెద్ద అబద్ధం ఇంకోట్లేదు. ఏ ఆలోచనలు మీవో దాన్ని చూడాలి. ఏది మీ కారో తెలిస్తే దానికి రిపేర్. అన్ని కార్లకు డ్యామేజ్ అయితే మీకు ఏ బాధ కాదు, మీ కార్కి డ్యామేజ్ అయితే మీకు బాధేస్తుంది. రెండోది, మీ కార్ లాగే 100 కార్లు ఉండొచ్చు సేమ్ కలర్. అలాంటప్పుడు ఏం చేస్తారు, మీరు నెంబర్ చూస్తారు, అది మీ కారే అనుకుని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు దానికి రిపేర్ చేస్తారు, రంగు వేయిస్తారు. Same thing applies to mind also. So అన్ని ఆలోచనలు మీవి కావు, వాటితో ఏ సమస్య లేదు, వస్తాయి పోతే వస్తాయి పోతే, కాళ్ళలాగా, గాలిలాగా, వర్షంలాగా. అట్లా కాకుండా ఏ ఆలోచనలకు ఒక ట్యాగ్ I అని తగిలిచ్చావో ఆ ఆలోచనల వల్ల ప్రాబ్లం వస్తుంది. సో ఈ ఆలోచనల సంఖ్య తగ్గించుకునే ఒకానొక పద్ధతి ఏమిటంటే వాటిని చూడడం, వాటి వల్ల మన డే టు డే లైఫ్లో ఎట్లాంటి డిస్టర్బెన్స్ వస్తుందో దర్శించడం, తద్వారా వాటికి ఉన్న ఇంటెన్సిటీని తొలగిస్తూ చివరికి ఐని పక్కన పడేయడం. సో ఓవర్ థింకింగ్ అనేది ఒక ఏమంటారు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి సమ్టైమ్స్ it's a blessing, కానీ డే టు డే లైఫ్లో అది ఉపయోగపడకపోవచ్చు. ఇప్పుడు ఒక బాహుబలి లాంటి ఒక స్టోరీ రాసిన ఒక director, he must be thinking, అంటే ఒక్కొక్క షాట్ ఎట్లా తీయాలి, ఒకే షాట్ని 100 సార్లు పరికించి. నిజానికి మన డే టు డే లైఫ్లో అంత థింకింగ్ అక్కర్లేదు. But when it's come to creative, అక్కడ డబ్బు రకరకాల విషయాలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, సక్సెస్ అయితే పేరు వస్తుంది, కోట్ల డబ్బు వస్తుంది, అవార్డ్స్ వస్తాయి, ఇవన్నీ ఉన్నందుకు they have to put extra effort. కానీ వాస్తవ జీవితంలో అంత థింకింగ్ అవసరమే లేదు. సో ఎక్కడెక్కడ ఇమాజినేషన్ ఆధారం చేసుకుని పనిచేస్తున్నామో అక్కడ ఓవర్ థింకింగ్ వల్ల ఏ ప్రాబ్లం లేదు. మన డే టు డే లైఫ్లో ఇమాజినేషన్కి స్కోప్ లేదు. ఎక్కడ ఇమాజినేషన్కి ఏ స్కోప్ లేదు, అది మన యొక్క వాస్తవ వర్తమాన జీవితము. అక్కడ కొంచెం అతిగా ఆలోచించినా మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. సో ఈ చిన్న బైఫర్కేషన్ కనుక గుర్తిస్తే లైఫ్ will be good. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే. మళ్ళీ కలుద్దాం ఇంకో Zen storyతో. రీసరస్వైస్.